హాయ్ అండి, welcome to our channel Smiley and Jangry. ఒక సబ్స్క్రైబర్ అండి చంచల కూర క్లియర్గా చూపించమని అడిగారండి, అందుకోసం నేను చూపిస్తున్నాను. ఒకసారి చూడండి. ఇదే అండి చంచల కూర. ఆకులు రౌండ్గా ఉంటాయండి, స్మూత్గా ఉంటుంది ఆకు. చూడండి, చిన్న కట్ట, ఇది కొంచెం పెరుగుతుందండి. ఇవి చిన్న చిన్న కట్టలు తీసుకొచ్చి అమ్మారు. ఒకసారి చూడండి అండి, ఆకు ఎలా ఉందో, రౌండ్గా ఉంది. చూడండి, షైన్ అవుతుంది ఆకు, స్మూత్గా ఉంటుందండి పట్టుకుంటే. ఇవి వేర్లతో ఉన్నాయి కనుకండి, మనం ఆకు కట్ చేసుకొని వీటిని నాటు పెట్టుకుంటే కుండీలో పెట్టుకున్నా వస్తుందండి. ఒక్కసారి పెట్టుకుంటే ప్రతి ఇయర్ గింజలు పడి అవే వస్తాయండి. తోటకూర గింజల్లాగే పడిపోతాయి, అలాగే ఉంటాయండి బ్లాక్గా. వీటిని ఒకసారి పెట్టుకోండి. వేర్లతో తెచ్చుకొని అమ్ముతారు కదా, కుండీలో కానీ నేలలో కానీ పెట్టుకుంటే మనకి ఎప్పటికీ పనికి వస్తుంది. చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను, చూసారు కదండి, ఇలా ఉంటుందన్నమాట. దీన్ని పప్పులో వేసుకొని వండుకోవచ్చండి, లేదంటే టమాటాలో వేసి వండుకోవచ్చు, ఫ్రైగా చేసుకోవచ్చు. టమాటా ఈ కూర వేసుకొని కూరగా చేసుకోవచ్చు, లేదంటే ఫ్రైగా కూడా చేసుకోవచ్చు అండి తోటకూరలాగే. చాలామంది ఆకులు మాత్రమే వేస్తారండి, అక్కర్లేదండి. ఆకులతో పాటు మనం లేత కాడలు కూడా వేసుకోవచ్చు. ఈ వేరు కట్ చేసి, వేరున్న కొంచెం పైకి కట్ చేసుకొని దీన్ని మనం శుభ్రంగా కడిగి కట్ చేసుకోవాలండి సన్నగా. సేమ్ తోటకూరలాగే అగో ఇలా కట్ చేసుకోవాలి. చూడండి ఒకసారి, ఇలా కొంచెం ఆకులుంచి కొంచెం ఉంచి కట్ చేసుకోవాలి. వాటిని మనం వేర్లతో ఉన్నాయి కాబట్టి నానబెట్టుకుంటే చక్కగా వస్తాయండి. కూర మొత్తాన్ని ఇలా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత శుభ్రంగా కడుక్కోవాలండి 3-4 సార్లు. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టానండి. కళాయి పెట్టుకుని స్టవ్ వెలిగించుకోవాలి. హీట్ అవ్వాలండి కళాయి.
ఆయిల్ కళాయి హీట్ ఎక్కిందండి, ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అండి పోపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు అండి అన్నీ నేను మిక్స్ చేసి పెట్టుకున్నాను పోపు గింజలు. వీటిని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది పల్లి నూనె అండి, అందుకోసమే నురుగొస్తుంది. ఒక ఎండుమిర్చి వేసాను. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఈ కూరని చాలా సింపుల్గా అండ్ ఈజీగా చేసుకోవచ్చండి. ఉల్లిపాయలు దోరగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలండి. తాలింపు మంచి స్మెల్ వస్తుంది, కూర కూడా చాలా బాగుంటుంది. కరివేపాకు వేయడంలోనే మంచి అరోమా వస్తుందండి. పసుపు వేసానండి, చూడండి అది మిస్ అయిపోయింది క్లిప్. పసుపు వేసిన తర్వాత ఒకసారి ఫ్రై చేసుకోవాలండి. పచ్చిశనగపప్పు కనీసం ఒక గంట అయినా నానబెట్టుకోవాలండి. 3 గంటలు వేసుకుంటే నానబెట్టుకుంటే ఇంకా బాగా చక్కగా విప్పుతుందండి పచ్చిశనగపప్పు నానిపోయి. దీన్ని తాలింపులో వేసుకోవాలండి. తాలింపులో వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది మాత్రం చాలా టేస్టీగా వచ్చిందండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి సింపుల్గా. నేను మసాలాలు అలా ఏమీ లేకుండానే సింపుల్గా చేస్తున్నాను, కావాలని మసాలాలు వద్దనేసి. ఇదంతా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. చూడండి ఒకసారి పప్పు అంతా ఉడికిపోయిందండి, మంచిగా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో 3 to 4 tomatoes వేసుకోవాలండి, మీడియం సైజు. వీటిని కూడా ఇందులో ఫ్రై చేసుకోవాలి. ఒకసారి ఫ్రై చేసుకొని చక్కగా ముక్క మెత్తపడే వరకు మళ్ళీ మగ్గించుకోవాలండి. టమాటా ముందే వేసుకుంటే అండి అది ఉడకదనమాట పప్పు. నేను చంచల కూర ఉంది కదండి, అది మొత్తం శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. కడిగి కట్ చేసుకున్నానండి. సన్నగా కట్ చేసుకోవాలి. టమాటా మగ్గిపోయింది కాబట్టి ఈ కూరని ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒకసారి మంచి కలుపుకోవాలండి, పప్పు అను ఆకుకూర కలిసే వరకు.
ఇదంతా కలుపుకొని మూత వేసుకొని మగ్గించుకోవాలండి ఆకంతా ఉడికే వరకు. అలాగే సరిపోను సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు నేను ఇంతవరకు ఒక చుక్క కూడా వాటర్ వేయలేదండి. మూత వేసుకొని మగ్గించుకోవాలి. నేను కారం కూడా వేసానండి. ఉప్పు కారం మళ్ళీ ఒకసారి టేస్ట్ చూసుకొని వేసుకోవాలి. కర్రీ రెడీ అయిపోయిందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. ఓకే అండి, బాయ్. Thank you అండి. నా సబ్స్క్రైబర్స్ అందరికీ, వ్యూవర్స్ అందరికీ చాలా సపోర్ట్ చేస్తున్నారు. Thank you very much అండి.